ఈరోజు వంట అల్లం కూర వేసేసి జారుప్మా చేసుకుందాం రండి, అద్భుతంగా ఉంటుంది. దీనికి కొంచెం రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూన్ గీ వేసి కొంచెం వేరుశనగ గుళ్ళు, కొంచెం మినపప్పు, శనగపప్పు మూడు కూడా వేసేసి బాగా వేగాలి పప్పులు. పప్పులు ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది ఉప్మా. బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేపండి. ఆవాలు ఆవాలు కాసిన వేసేసి జీలకర్ర కూడా కొంచెం వేస్తే అరుగుదల బాగుంటుంది అన్నమాట. చూడండి పప్పులు చక్కగా వేగుతున్నాయి. వేగిన తర్వాత మూడొంతులు పప్పులు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేయాలన్నమాట. ఒక ఉల్లిపాయ, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు. కారంగా ఉంటే జారుప్మా సూపర్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టపడతారు, జూరుకుని తినచ్చు. రుచి సరిపడగా ఉప్పు వేసేసి మరింతసేపు కదిపేసి మూత పెడదాం. మూత పెడితే ఉల్లిపాయ బాగా మగ్గుతుంది అన్నమాట. కరివేపాకు వేసేయాలి. కరివేపాకు వేసేసి కాసేపు మూత పెట్టి తీసేయాలన్నమాట. బాగా హై ఫ్లేమ్లోనే చేయండి ఉప్మా, ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే చేయాలి, అప్పుడే పప్పులు అయ్యి బాగా వేగుతాయి. ఒక్క బిర్యానీ ఆకు సగం ముక్క చీల్చి వేసేసారనమాట. క్యారెట్ సగం ముక్క, టమోటా సగం ముక్క అన్నమాట. వేసేసి బాగా మగ్గిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉండి తీసేద్దాం. ఇలా బిర్యానీ ఆకు వేయడంలో సువాసన వస్తుంది, నమ్మండి. చూడండి నిమ్మకాయ అంత అల్లం కూర వేసేసాను చూడండి. ఇదే అసలైన ఫ్లేవర్. తింటుంటే నాసికని పట్టుకుని అద్భుతంగా ఉంటుంది. ఎంజాయ్ చేయండి. చలికాలంలో ఇలా అల్లం ఎక్కువ ఉపయోగించాలి. అప్పుడప్పుడు జారుప్మా అంటే కొంచెం సిర్రుని కాలాలి నోరు, అప్పుడే బాగుంటుంది. ఒకటికి నాలుగు పొయ్యండి జారుప్మాకి, బాగుంటుంది. ఐదు పోసుకుంటే మరీ జారిపోతుంది. అప్పటికప్పుడు తినేస్తే నాలుగు చాలు. రుచి సరిపడగా ఉప్పేసి ఎసరు బాగా మరగనివ్వండి. తెరలాలి. ఎసరు తెరలాలి అంటే బిర్యానీ ఆకు తీసేయండి, మనకు అడ్డాలు వస్తుంది. ఇలా తెరలాలి అంటే కొంచెం కొత్తిమీర వేసేసి బాగా మరగనిస్తే ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది. ఒక గ్లాసు రవ్వ ముందు వేయించి తీసుకుని పక్కన పెట్టుకుంటానన్నమాట. ఒక అర కేజీ రవ్వని వేయించేసి ఒక సీసాలో పోసుకోండి. నెలంతా ఉప్మా చేసుకోవడానికి ఈజీగా ఉపయోగిస్తుంది. చూడండి నాలుగు నీళ్లు ఒకటి రవ్వ, అద్భుతంగా ఉంది కదా. రెండు నిమిషాలు మూత పెట్టి తీసేస్తే ఉప్మా రెడీ. మరి ఇంకెందుకు ఆలస్యం, వడ్డించు తినేద్దాం. భలే ఉంటుంది. వేడివేడి ఉప్మాలో కొంచెం గీ వడ్డించుకుని స్పూన్ తోటి జూరుకుని జూరుకుని తింటే ఉంటుంది నాసిక ఆహా ఏమి రుచి అని చెప్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి జారు ఉప్మా చేసేసుకోండి, తినేయండి, అద్భుతంగా ఉంటుంది. కొంచెం గీ జోడించుకుని కలుపుకుని అటు ఇటు కలిపేసుకుని తినేయడమే. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.